ప్రజలపై బారాలకు, భూ కబ్జాలకు, ప్రజాధనం వృధాకు వ్యతిరేకంగా పోరాడతామంటూ ప్రతిజ్ఞ. పట్టణ పౌర సంక్షేమ సంఘం కార్యాలయంలో ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా వేడుకలు జరిగాయి. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ప్రజలపై వేస్తున్న వివిధ రకాల భారాలకు వ్యతిరేకంగా పోరాడతామంటూ పట్టణ పౌర సంక్షేమ సంఘం ముఖ్య కార్యకర్తలు, వివిధ కాలనీల ప్రతినిధులు ప్రతిజ్ఞ చేశారు. పాత బస్టాండ్ సమీపంలో ఉన్న ppss కార్యాలయంలో ఈరోజు ఉదయం కేక్ కటింగ్ అనంతరం ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలు జరుపుకొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ఎం నాగరాజు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎరిగినేని పుల్లారెడ్డి మాట్లాడారు.
ఖర్చు పెట్టి కొండారెడ్డి భోజనం అది బందెలతోటి అయిపోయింది. అంటే ఈ రకమైనటువంటి ప్రజాధనాన్ని కాపాడుకుందాం, ప్రజలపైన భారాలను వ్యతిరేకిద్దాం, నాసిరకం పనులను వ్యతిరేకిద్దాం, ప్రజల హక్కుల కొరకు మనం అందరం కూడా పోరాడాలని చెప్పి ఈ నూతన సంవత్సరం సందర్భంగా నూతన కొత్త సంవత్సరంలోకి ప్రవేశించిన అయిపోయింది. ప్రవేశించిన సందర్భంగా మనం అందరం కూడా ప్రతిజ్ఞ తీసుకొని వారంలో ఒక గంట ప్రజల కొరకు పనిచేద్దాం. చివరిగా చెప్పేది ఏమంటే, పెద్ద కుట్ర జరుగుతూ ఉంది దేశంలో. కులాల మధ్యలో గ్యాప్ పెంచాలని చూస్తున్నారు. మార్క్స్ ఒక ఆయన చెప్పాడు, మతం అనేది మత్తుమందు లాంటిది అని. కులాలు మతాల పేరు చెప్పి అస్సలు సమస్యను పక్కదారి పట్టిస్తున్నారు. మొత్తం రైల్వేలు అమ్మేస్తున్నారు. మరో పక్కకు వచ్చేసి ఏ మనమంతా హిందువులం ఐక్యంగా ఉండాలా అనే లేదు. కులాల పేరు చెప్పి, హిందూ మతం పేరు చెప్పి ఇక దాదాపు ఎవరి కులం వాళ్ళ అంతే, ఇక వాళ్ళ కులము వాళ్ళు తప్ప మొత్తం ప్రజల ఐక్యత గురించి పట్టించుకునే నాదుడే కరువయ్యే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి సమస్యల పేరుతో ప్రజలందరినీ ఐక్యంగా నడిపించేందుకు మన వంతు కర్తవ్యంగా మనం కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తా ఉన్నాను. ఓకే.